ప్లాంట్ కూడా చూశారు. అయ్యా, చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ కడపకి, కర్నూలు కంటే కూడా ముందు రాజమండ్రికి అవసరం. ఎందుకంటే రాజమండ్రిలో వచ్చిన చెత్త అంతా తీసుకెళ్లి గోదావరిలో కలుపుతున్నారు. మనకి రాబోయే పుష్కరాల నాటికి రాజమండ్రి సిటీలో కానీ లేకపోతే గోదావరిలో చెత్త కలపకుండా ఉండాలంటే ఇక్కడ చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ పెట్టాలి. అది సిటీలో పెట్టడం అవదు, ఎందుకంటే సిటీలో ప్లాంట్ పెట్టడానికి అవసరమైనంత ల్యాండ్ లేదు, రూరల్లోనే ఉంది. కాబట్టి మీరు ఒక రూరల్ ఎమ్మెల్యేగా రాజమండ్రి రూరల్లో ఒక చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ తక్షణం స్టార్ట్ చేయించాలి. మీరు నారాయణ గారితో మాట్లాడి చెత్త నుండి విద్యుత్ తయారు చేసే ప్లాంట్ స్టార్ట్ చేస్తారని చెప్పి కూడా కోరుతున్నాం. అలాగే ఈవేళ రాజమండ్రి కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి. రాజమండ్రికి మన పుష్కరాలు వస్తున్నాయి. 2027 జూన్ 23 నుంచి పుష్కరాలు అని చెప్పి అనౌన్స్ చేశారు డేట్ కూడా. కానీ రాజమండ్రి కార్పొరేషన్కి కౌన్సిల్ లేకపోవడం వల్ల, కార్పొరేటర్ లేకపోవడం వల్ల అది సరైన పంతాలో నడిచే పరిస్థితి లేదు. ఈవేళ కార్పొరేషన్లో కూడా అసలు మీ సలహా కానీ మీ సంప్రదింపులు కానీ తీసుకునే పరిస్థితి ఇక్కడ లేదు. మీరు రూరల్ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా మీ వార్డులు కూడా రాజమండ్రి కార్పొరేషన్లో ఉన్నప్పటికీ కూడా కనీసం మిమ్మల్ని సంప్రదించే పరిస్థితి లేదు. కాబట్టి మీరు తక్షణం రాజమండ్రి కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించాలి. ఎందుకంటే కార్పొరేషన్కి లో విలీనం చేయకూడదని చెప్పి ఇద్దరు స్టే చేయడం జరిగింది. ఒక అతను రాజోలు నుంచి, ఒక అతను హుకుంపేట నుంచి, ఇద్దరు కూడా మీకు బాగా తెలిసిన వాళ్ళే, మీ మాట వినేవాళ్ళే. అందు గురించి వాళ్ళతో మాట్లాడి ఈ హైకోర్టులో స్టే విత్డ్రా చేయించి తక్షణం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించే బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎన్నికలు జరిపితే ఆ క్రెడిట్ మీకే ఉంటుంది, వచ్చిన కార్పొరేటర్లు కూడా మీరు చెప్పినట్టు వినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తక్షణం మీరు మున్సిపల్ కార్పొరేషన్కి ఎన్నికలు జరిపించే ఏర్పాటు చేయాలని కూడా మన బుచ్చయ్య చౌదరి గారిని కోరుతున్నాం. అలాగే స్టేడియం ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం. స్టేడియం, నాకు ఈ స్టేడియం గురించి చెప్పి చెప్పి చిరాకు వచ్చేస్తుందండి. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రతి ఒక్కరు కూడా వర్షం పడేటప్పుడు పెళ్ళైన తర్వాత అరుంధతి నక్షత్రం జల్లెడ పెట్టి చూపించినట్టే చూపించారు తప్ప ఎవరు కూడా రాజమండ్రి స్టేడియం తీసుకురాలేకపోయారు. రాజమండ్రి రాలేదు. ఏదో ఇక్కడ మున్సిపల్ స్టేడియం అని చెప్పి అక్కడ ఏదో నిన్న శంకుస్థాపన చేశారు కదా, పిల్లలు ఆడుకోవడానికి కానీ క్రికెట్ ఆడుకోవడానికి పనికిరాదని. మీరు ఒక స్టేడియం కట్టాలంటే రాజమండ్రి సిటీలో 10 నుంచి 12 ఎకరాలు దొరికే పరిస్థితి లేదు. స్టేడియం కట్టాలంటే రూరల్లోనే కట్టాలి. ఆ బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. ఈవేళ పాలిటెక్నిక్ కాలేజీకి, బొమ్మూరు పాలిటెక్నిక్ కాలేజీకి 26 ఎకరాల ల్యాండ్ ఉంది. ఈవేళ ఇంజనీరింగ్ కాలేజీకి కూడా 10 ఎకరాల ల్యాండ్ సరిపోతుందని ఏఐసిటి వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేశారు. అలాంటప్పుడు పాలిటెక్నిక్ కాలేజీకి 26 ఎకరాలు అవసరం లేదు నాకు తెలిసి. ఒక 10 ఎకరాలు అయితే సరిపోతుంది. మీరు 10-12 ఎకరాల పాలిటెక్నిక్ కాలేజీ నుంచి తీసుకుంటే ల్యాండ్ మీరు పర్చేజ్ చేయవలసిన అవసరం, ఎక్వైర్ చేయవలసిన అవసరం లేదు. లేదా తెలుగు యూనివర్సిటీకి 34.3 ఎకరాలు ఉంది, దానికి కూడా ఒక 20 ఎకరాలు ఉంటే సరిపోద్ది. కానీ 34.3 ఎకరాలు అక్కర్లేదు. అక్కడైనా మీరు 10 నుంచి 12 ఎకరాలు తీసుకోవచ్చు. ఆ ల్యాండ్ తీసుకుని అక్కడ స్టేడియం కట్టడానికి వేళ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు మీరు ప్లేస్ చూపించండి, 10 నుంచి 12 ఎకరాలు మేము క్రికెట్ స్టేడియం కడతాం, దాన్ని మెయింటైన్ చేస్తామని చెప్తున్నారు. ఆ ల్యాండ్ తీసుకుని మీరు ఇవ్వడం కూడా మీరు ప్రాబ్లం అయిపోయిందంటే మరి రాజమండ్రి ప్రజల కల ఎప్పటికి నెరవేరుతుందో అర్థం కావట్లేదు. మీరు ఈ విషయంలో కూడా తక్షణం బొమ్మూరు పాలిటెక్నిక్ ల్యాండ్ కానీ, లేకపోతే తెలుగు యూనివర్సిటీ మీ హ్యాండ్ ఓవర్లోనే అక్కడ మీ రూరల్లోనే ఉంది, దాని నుంచి కానీ 10 నుంచి 12 ఎకరాలు తీసుకుని అక్కడ ఒక స్టేడియం నిర్మించే ఏర్పాటు కూడా చేయాలని చెప్పి కూడా హుకుంపేటలో కడుతున్నారు. మన రాజమండ్రిలో 65 MLD ప్రజలు తాగడానికి గోదావరి నుంచి పంపు చేసి ఇస్తున్నాం. మళ్ళీ దాంట్లోంచి 55 MLD మురికినీరు కింద, అంటే హాస్పిటల్ వ్యర్థాలు కానివ్వండి, హోటల్స్ వ్యర్థాలు కానీ, ఇంట్లో వాటి అవన్నీ కూడా తిరిగి గోదావరిలో కలిసిపోతున్నాయి. ఎందుకంటే అక్కడ మురుగునీటి శుద్ధి కర్మాగారం అది వర్క్ జరుగుతుంది. 50% కన్స్ట్రక్షన్ అయిపోయింది, ఇంకో 50% జరగాలి. ఎక్కడికే పంపడానికి వీల్లేక ఇదంతా గోదావరిలోకే మురుగునీటిని పంపిస్తున్నారు. మనకేమో వచ్చి పుష్కరాలు కాబట్టి తక్షణం ఈ మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని మీరు దగ్గరుండి మరి దాన్ని కనీసం పుష్కరాల కంటే ఒక సంవత్సరం ముందులోనే రన్నింగ్లో తీసుకొస్తే ఆ దాన్ని మనకి రాజమండ్రిలో స్నానం చేయడానికి వచ్చినటువంటి ఎవరు మన యాత్రికులకి, మన పుష్కరాలకు వచ్చిన యాత్రికులకి కనీసం స్నానం చేయడానికి కొంతవరకు మంచినీరు, అంటే 50% మంచినీరు ఇవ్వగలుగుతాం. కాబట్టి ఆ ప్లాంట్ని కూడా మీ హుకుంపేటలోనే జరుగుతుంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టి మీరు తక్షణం కూడా మరి ఈ మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని చేయించాలని చెబుతున్నాం. అలాగే మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు మీ నోటితో నేను అన్నాను అప్పుడు మీటింగ్లో, పిచ్చుకలంక పర్యాటక కేంద్రంగా డెవలప్ చేస్తాడని. మీరు ప్రతిసారి చెప్తున్నారు కానీ జనం మర్చిపోతున్నారు. పిచ్చుకలంక మాత్రం అప్పట్లో పిచ్చుకలంక వెళ్తే పిచ్చుకలు పొలమంటే కీ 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 మంట ఉండి, ఇప్పుడు పిచ్చుకలంక వెళ్తే పిచ్చి కనపట్లేదు, ఒక పిచ్చి కూడా లేదు. అసలు పిచ్చుకలంకలో కదా, రాజమండ్రిలో కూడా పిచ్చుకలు కనపైపోయింది. కానీ ఆ పిచ్చుకలంక మాత్రం అలాగే ఉంది. అయ్యా మీరు దయించి మీ చిరకాల కోరిక, చిరకాల వాంఛ ఆ పిచ్చుకలంకనే పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దండి. ఎందుకంటే దుర్గేష్ వచ్చాడు ఇప్పుడు మనకి పర్యాటక శాఖ బాధ్యులు, ఏం చెప్తే అదే అంటాడు. మీరు అడిగితే అసలు కాదనే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మీరు దుర్గేష్తో మాట్లాడి మనకి పుష్కరాలకు వచ్చే యాత్రికులు పిచ్చుకలంక పర్యాటక కేంద్రంలో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసేలాగా మీరు పిచ్చుకలంకని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దమని కూడా మిమ్మల్ని కోరుతున్నాం. అలాగే ఇవాళ రాజమండ్రి బొమ్మూరు దగ్గర సైన్స్ మ్యూజియం అని ఒకటి కట్టారు. అది కట్టి 2 ఏళ్ళు అయిందండి. హైదరాబాద్లో బిర్లా మ్యూజియం అని ఒకటి ఉంటుంది. మన పిల్లలతో హైదరాబాద్ వెళ్తే కంపల్సరీ బిర్లా మ్యూజియంకి తీసుకెళ్ళి చూపెడతాం మనం. ఇది అంతరిక్షంలో నక్షత్రాలు అవి కనబడలాగా ఉంటుంది. అలాంటిది ఇక్కడ మన రాజమండ్రి బొమ్మూరులో కట్టి 2 సంవత్సరాలు అయింది. ఈవేళకి కూడా అది ఓపెనింగ్ అవ్వట్లేదు. మీరే ఎమ్మెల్యే అక్కడ, ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు? కనీసం దాన్ని ఓపెన్ చేయించండి. పుష్కరాలకు వచ్చిన వాళ్ళు పిల్లలు తీసుకొస్తే అక్కడికి వెళ్ళి అయ్యో ఇది చూడండి రాబాయ్, మనకి దగ్గరలోనే ఇది సైన్స్ మ్యూజియం వచ్చిందని చెప్పి హ్యాపీగా చూపించే పరిస్థితి ఉంటుంది. దాన్ని ఓపెనింగ్ పెట్టించండి మీరు తక్షణం అని చెప్పి కూడా బుచ్చి చౌదరి గారిని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎంతసేపు రాజమండ్రిలో ఫండ్స్ వచ్చి ఏం చేయాలో తెలియక బాగున్న తారు రోడ్డు మీద మళ్ళీ తారు పోయేస్తున్నారు, మధ్యలో ఒక స్పీడ్ బ్రేకర్ పెట్టేస్తున్నారు. అంతేగాని అవుట్కట్స్ డెవలప్ చేయాలి. ఇప్పుడు రాజమండ్రి సిటీలో ఉన్న రోడ్డు మీద తారు పోవడం కాదు, చుట్టుపక్కల రూరల్ ఎక్స్టెన్షన్ రోడ్లు వేస్తే డెవలప్మెంట్ ఉంటుంది. ఇవాళ ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్డు ఎప్పటి నుంచో 100 అడుగుల రోడ్డు చేయాలని ప్రపోజల్, అది చేయలేకపోయారు. ఏ ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ చేయలేకపోయారు. దాని శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ తెలుసు, మన తరిపే సిటీ ప్రెసిడెంట్ రెడ్డి రామారావు గారు, జిల్లా ఐటీ అధ్యక్షుడు మరి బసవరావు రాజమండ్రి రూరల్ మండల ప్రెసిడెంట్ జైన్ గారు, ఏ సంఘం అది లింగాస్టిక్స్ జిల్లా ప్రెసిడెంట్ గారు. ముఖ్యంగా ఈరోజు పత్రికా సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అందరి గురించి మాట్లాడుతున్నావు అయ్యా రెడ్డి, నా గురించి మాట్లాడతలేదు అని బుచ్చయ్య చౌదరి గారు ఫీల్ అవుతారు. అందు గురించి ఆయన గురించి కూడా మాట్లాడదామని చెప్పి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బుచ్చయ్య చౌదరి గారు మరి నాకు బాగా కావాల్సిన వ్యక్తి అండి, ఆయన చాలా బాగా గౌరవిస్తాడు. అలాగే ఈ రాజమండ్రి లాంటి సిటీలో మరి 7 సార్లు ఎమ్మెల్యే కావడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన కమ్యూనిటీ అంటే వాళ్ళ క్యాస్ట్ రాజమండ్రి సిటీలో మైనర్స్ అంటే చౌదరీస్. మిగతా కమ్యూనిటీని చూసుకుంటే అందరి కమ్యూనిటీ కంటే తక్కువగా జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళు. అయినప్పటికీ కూడా ఆయన 7 సార్లు ఎమ్మెల్యే అయ్యాడంటే మరి చాలా గ్రేట్. అయ్యా బుచ్చయ్య చౌదరి గారు, మీరు 7 సార్లు ఎమ్మెల్యే చేశారు. నేను అనుకోవటం భగవంతుడు అనుగ్రహిస్తే మీకు ఇదే ఆఖరిసారి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వయసు సహకరించదు, అయినా మీరు కూడా ఇంకా ఆల్మోస్ట్ ఇదే ఆఖరిసారి అని డిసైడ్ అయిపోయారు. మీకు మరి లాస్ట్ ఛాన్స్లో రాజమండ్రిలో 7 సార్లు ప్రజలు అవకాశం ఇచ్చినందుకు మంచి పేరు తెచ్చుకోవాలంటే మీరు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఏంటంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అనేది పెట్టడం జరిగింది హైదరాబాద్లో. మీరు అక్కడ యూనివర్సిటీ పెట్టారు. మా రాజమండ్రి సాంస్కృతిక రాజధాని, మాకు పీఠం ఇవ్వండి అని చెప్పి మనకి పొట్టి శ్రీరాములు తెలుగు విద్యాపీఠం అని చెప్పి మనకి ఒక పీఠాన్ని బొమ్మూరు దగ్గర మీరు తీసుకురావడం జరిగింది. కాలక్రమేణా 2 రాష్ట్రాలు విడిపోయిన తర్వాత యూనివర్సిటీ అక్కడ ఉండిపోయింది. ఈ పీఠం అనేది ఆల్మోస్ట్ కనుమరుగయ్యే స్టేజ్లో మన రీసెంట్గా మన రాష్ట్ర ప్రభుత్వం వారు దానికి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని యూనివర్సిటీగా అనౌన్స్ చేసి జీవో ఇవ్వడం జరిగింది. అయ్యా, యూనివర్సిటీ అని అనౌన్స్ చేయగానే సరికాదు, దానికి ఒక వైస్ ఛాన్సలర్, ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి హైదరాబాదు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఉన్న కోర్సుల్ని కూడా ఇక్కడ కూడా స్టార్ట్ చేసి ఈ యూనివర్సిటీని రన్నింగ్లో పెట్టవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఆల్రెడీ జూన్ నెల 17వ తారీఖు వచ్చింది. అడ్మిషన్స్ చేయాలంటే ఈ నెల జూన్ జూలై నెల అంతే, ఈ నెల 15 నెల 15 రోజులు మాత్రమే ఉంది. ఈ లోపల మీరు మరి లోకేష్ గారితో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో తెలియదు కానీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి ఇమీడియట్గా ఒక వైస్ ఛాన్సలర్ని, ఒక రిజిస్టర్ని అపాయింట్ చేసి అడ్మిషన్స్కి నోటీస్ ఇప్పించవలసిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మొన్ననే మన పట్టణాభివృద్ధి శాఖ మార్చిన వారు కడపలో ఒకటి, కర్నూలులో ఒకటి చెత్త నుండి ఎరువు తయారు చేసి విద్యుత్ తయారు చేసి ప్లాంట్లు పెడతా అని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. కర్నూలుకి 350 కోట్లు, కడపకి 370 కోట్లు అమౌంట్ కూడా శాంక్షన్ చేశారు. అలా ల్యాండ్ కూడా చూశారు. అయ్యా, చెత్త నుండి విద్యుత్ తయారు ప్యారలల్గా 100 అడుగుల రోడ్డు కట్టారు. ఓకే, మంచిదే, 100 అడుగుల రోడ్డు అక్కడ అవసరం. ఆ రోడ్డుకి కనెక్టింగ్ రోడ్డు లేదు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఒక కనెక్టింగ్ రోడ్డు వేయచ్చు, తిలక రోడ్డు నుంచి ఒక కనెక్టింగ్ రోడ్డు వేయచ్చు. అలాగే ఇప్పుడు బాంబే గృహాల దగ్గర ఒక కల్వర్ట్ కట్టొచ్చు. ఇలా కడితే ఆ రోడ్డు యూటిలైజేషన్లోకి వస్తుంది, అది అందరూ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మొక్కలు పాతారు, ఒక్కొక్కటి ఈత చెట్లు పాతారండి. ఒక ఈత చెట్టు 1,60,000 ఒక ఈత చెట్టు ఖరీదు. ఆ ఈత చెట్లన్నీ మాయమైపోతున్నాయి. అటు ఇటు మొక్కలు నాటారు, మొక్కలకి ఏమి లేవు. మొత్తం అంతా కూడా సర్వనాశనం. ఆ రోడ్డు మరి సర్వనాశనం అయిపోయేదాకా దాన్ని కనెక్టింగ్ రోడ్లు వేసి రన్నింగ్లోకి తీసుకురారా ఏంటని చెప్పి ఈ సందర్భంగా మరి బుచ్చయ్య చౌదరి గారిని ప్రశ్నిస్తున్నాం. ఇక ముఖ్యంగా ఏంటంటే మన రాజమండ్రిలో వెంకటనగరం అనే విలేజ్ ఉందండి. ఇక్కడ మన తిరుమల స్కూల్స్ దాటిన తర్వాత ఆ వెంకట నగరానికి మన పడవలో అరగంట ప్రయాణం చేస్తే గోదావరిలో తూర్పులంక అని ఒక చిన్న దీవి వస్తుంది, 114 ఎకరాల దీవి. అక్కడ ఏంటంటే దొంగసారా వ్యాపారం, సారా బట్టీలు, వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు సారా బట్టీలు ఉన్నాయి. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి మొత్తం సారా అంతా అక్కడి నుంచే సప్లై, దొంగ సారా అంతా కూడా. అయ్యా బుచ్చయ్య చౌదరి గారు, అది కూడా మీ నియోజకవర్గంలోనే ఉంది. ఏది వెంకటనగరం తూర్పులంక కూడా. మీరు విజయవాడలో కనకదుర్గమ్మ గుడి దాటిన తర్వాత చిన్న మనకి భవానీ ద్వీపం అని వస్తుంది. ఏది కృష్ణానదిలో మనం ఒక అరగంట ప్రయాణం చేస్తే భవానీ ద్వీపం వస్తుంది. ఆ భవానీ ద్వీపాన్ని చక్కగా డెవలప్ చేసి ఇటువైపు నుంచి పడవలో మనం అరగంట ప్రయాణం చేస్తే భవానీ ద్వీపంలో వెళ్తాం. అక్కడ ఫోటో రోజు ఎంజాయ్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో మళ్ళీ తిరిగి రావచ్చు. అలా మీరు మన దుర్గేష్ తోటి మాట్లాడి పర్యాటకంగా అక్కడ కనుక మీరు వెంకటనగరం దగ్గర అటువంటి భవానీ దీపం ఎలా ఉందో అలా ఇక్కడ కనుక ఏర్పాటు చేసి ఆ తూర్పు లంకను బ్రహ్మాండమైనటువంటి రిక్రియేషన్ ఉండేలాగా తయారు చేస్తే ప్రజలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. రేపు పుష్కరాలకు వచ్చిన వాళ్ళు కూడా పుష్కరాలు చూసుకుని వెళ్తే వెళ్తా అలా తూర్పు లంకలోకి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ దొంగ వ్యాపారం, సారా వ్యాపారం, గంజాయి వ్యాపారం రాజమండ్రిలో జరిగేదంతా కూడా ఒక 50% కంట్రోల్ అయిపోతుంది. కాబట్టి బుచ్చి చౌదరి గారు, మీరు అన్యదా భావించొద్దు. దేవుడు మీకు 7 సార్లు ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఇచ్చాడు, అయ్యారు. ఇంకా ఫర్దర్గా భగవంతుడు అనుగ్రహిస్తాడని చెప్పి నేను అనుకోవట్లేదు. మీకు కూడా వయసు సహకరించలేదు. కాబట్టి ఈ పనులు చేసినట్లయితే బుచ్చయ్య చౌదరి అనే పేరు రాజమండ్రిలో స్థిరస్థాయిగా నిలబడిపోతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు దయించి ఈ పనులు దగ్గర దగ్గర నేను ఒక 8 పనులు 9 పనులు చెప్తా, ఈ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసి రాజమండ్రిలో బుచ్చి చౌదరికి తిరగలేదు, బుచ్చి చౌదరి is great అని అనిపించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.